Hi friends, welcome back to my channel Venky Volgas. ఎందుకు ఇంత చిన్నగా మాట్లాడుతున్నానంటే, మా ఇంటెనక మా మామ వాళ్ళ ఇల్లు ఉంది. వాళ్ళ కొడుకున్నాడు. వాళ్ళ కొడుకు నిద్రపోతున్నాడు. మా మామ కొడుకు, వాడి పేరు వెంకటేష్. వాడు నిద్రపోయేది మామూలుగా నిద్రపోడు, నోరు తెరుచుకొని నిద్రపోతాడు. వాడు నోరు తెరుచుకొని నిద్రపోయేటప్పుడు వాడి నోట్లో అయితే కొన్ని నీళ్లు పోద్దాం. వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. వాడు ఎలా బిహేవ్ చేస్తాడో, కోపడతాడా లేదా, అవన్నీ అయితే మనం వీడియో తీసి మీకు చూపిస్తాను. నేను వీడియో తీసి చూపిస్తాను. సో వాడు మళ్ళీ నిద్రలో లేచేలోపు మనం అయితే వెళ్ళిపోవాలి. సో చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో పదండి. సో ఫ్రెండ్స్, ముందైతే వాడిని నేను చూపిస్తాను మీకు చాటుగా. తర్వాత అయితే నేను చేసేది నేను తర్వాత అయితే నీళ్ళు పోస్తాను. ముందైతే వాడు ఏం చేస్తున్నాడు అని చెప్పి అయితే నేను మీకు వీడియో తీసి చూపిస్తాను, చూడండి.
ఇలా రాత్రికి రాత్రి మారిపోయారేంట్రా? ఏంట్రా ఈ అన్యాయం? రేయ్, నీకు చెబుతూనే ఉన్నాను, ఎప్పటికైనా వీళ్ళు నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతారు అని.
సో ఫ్రెండ్స్ చూసారుగా, అక్కడైతే నిద్రపోతున్నాడు వాళ్ళ ఇంట్లో. సో కెమెరా అయితే మా ఇంటి గోడ మీద అయితే సెట్ చేస్తున్నాను. సో చూడండి, భలే ఫన్గా ఉంటుంది. వాడు సీరియస్ కూడా అవుతాడు చూడండి. ఓకే, మీకోసం డేర్ చేస్తున్నాను. ఓకే చూడండి.
ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, అక్కడ నిద్రపోతున్నాడు చూడండి. మళ్ళా నేను పెద్దగా అరిస్తే లేస్తాడు. మా ఇంటి గోడ మీద నుంచి తీస్తున్నాను. సో కెమెరా అయితే ఇక్కడ సెట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్.
సత్యరెడ్డి, నరికేయాలి నా కొడుకుల్ని.
ఏందిరా? ఏందిరా? ఏందా? ఏందిరా? ఆ? ఏంది ఎప్పుడు నిద్ర? ఆ? ఏందిరా? ఏందిరా? ఆ? ఏందిరా? ఎప్పుడు నిద్ర, నిద్ర, నిద్ర. నేనే కోతి పనులు చేసినానా? ముఖం కడుక్కో.
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది.
ముఖం కడుక్కోరా. ఏ నిద్రపోతావు ఎప్పుడా? ఆ? ఎప్పుడు నిద్ర, నిద్ర, నిద్ర. నేను కాదు పోసింది. ఆ? ఏందా? ఏం చేస్తావా? ఆ? ఏం చేస్తావురా?
వాడు పెరిగిన బుద్ధిమంతుడు పెరగలే.
ఏం చేస్తారా? నీదేం పని అయింది? ఆ? ఏందిరా ఎప్పుడు నిద్ర? ఏందా? ఆ? ఏందా? ఏంద్రా? ఆ? ఏంద్రా నీ బాధ? అయితే ఎప్పుడు నిద్రపోయేది ఏంద్రా? నోరు తెరుచుకోనా? ఆ? సెల్లు పెట్లా, సెల్లు ఆడ పెట్టినానా? ఆ? సెల్లు ఆడ పెట్టినారా? ఓయ్. ఆ? ఏందా చూపా? ఏం చేస్తావా?
ఏయ్, మాట్లాడు. మాట్లాడవయ్యా. మాట్లాడరా.
నీళ్ళు దెంగితే ఇంకొక దిగ్గు అప్పుడు బుద్ధికి వస్తావు. వేసానా? ఆ? ఏందా? ఏందా? ఏం చేస్తారా నువ్వా? ఆ? మాట్లాడేమన్నా? మోగ ముద్దాలు ఉండవేమే. జూడో, జూడో, ఓరే జూడో, ఒకసారి ఇది చూడు చెప్తా. చూడు అటు సక్కంగా చూడా, ఆడు చూడు, ఇద్దో అది చూడు, చూడు ఆ గోడ మీద చూడు ఏముందా చూడు. అసలు ఆ గోడ మీద ఏముంది చూడా, చూడరా.
నాకు ఏం పనిరా ఇంకా?
నీతో పనేరా, నీతోనేరా పని నాకా. చూడరా ఆ గోడ మీద ఏందో ఉందో చూడా, చూడరా నాయనా. ఆ? ఏయ్, చూడరా, మనిషి చెప్పేది వినరా కొంచెమా? ఇంక నీ లోకం నీదేనా? ఏందో అదొక లోకంలో ఉంటావా? ఆ? ఓరేయ్, జూడో, జూడో, ఎగతాళి చేసినాలే. జూడో, ఒకసారి చూడు బాగా. అల్లాడు చూడు, ఆడేముందా? ఆడ ఏముంది చూడు. అసలు చూడా, ఎందుకురా ఏడుస్తాడువా? ఎందుకురా ఏడుస్తాడువా? ఓరేయ్, ఎందుకురా ఏడుస్తాడువా? ఓరేయ్.
పిక్చర్ల గురించి వింటమే కానీ లైవ్లో ఇదే చూడటం.
చూడరా, చూడు, నేనేం చేయను, నేనేం చేయను అటు బాగా.
నువ్వు
ఒరే, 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 ఒరే. ఓరేయ్, యాడికి రా? చూడు, చూడు, అది చూడు, ఆడేంది అది? అది చూడు, అదేంది అది? సెల్లు, సెల్లు. వీడియో తీస్తున్నా. నువ్వు ఎందుకు ఇలా? వీడియో తీస్తున్నా.
ఫ్రెండ్స్,
మళ్ళీ వచ్చాడు.
ఫ్రెండ్స్, వీడైతే బాగా హర్ట్ అయిపోయాడు ఫ్రెండ్స్. హర్ట్ అయి హర్ట్ అయిపోయాడు. నా దెంగు తట్టుకోలేక గొర్రెల దొడ్లోకి అయితే ఎల్లబారిండు. ఫ్రెండ్స్, ఇడుగో మినిమం గంట బతిమలాడి నువ్వు, అప్పుడు దాకా ఇతను మనిషితో పలకలేదు. సో నా దెంగుకు తట్టుకోలేక మేకల దొడ్లోకి వెళ్ళిండు, మళ్ళీ ఇంట్లోకి వచ్చిండు. సో అసలు ఏమనుకునిండో ఇతని మాటలు అయితే తెలుసుకుందాం. ఏమనుకున్నావా చెప్పరా, ఎందుకు నా సిగ్గా?
భజన ప్రతిదానికి భజన.
చెప్పు, నువ్వు నేనే కదా కెమెరాలో చూసేదే, కానీ ఏమనుకున్నావా? ఏమనుకున్నావురా చెప్పరా, చెప్పు.
ఏం చెప్పాలి?
నువ్వు ఏమనుకున్నావు అసలు? నీళ్ళు పైనుంచి ఎట్టబడ్డాయి అనుకున్నావు ఏందా? ఆ? చెప్పు.
ఏం చెప్పాలి?
ఏదో చెప్పు, వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. నీకు వచ్చినట్టే చెప్పు. మన వెంకీ వోల్గాస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
ఇంకే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి వీడియోస్ నా మీద చేయబాకని చెప్పండి. చెప్పు. సో ఫ్రెండ్స్, వీడియో చూసారుగా, బాగుంటే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.